మహాగణుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు. ప్రియులారా, అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యాన్ని కలిసి మనందరూ కూడా ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. వాక్యం అంతటిలో ఓ ప్రత్యేకంగా అందరూ వాడుకునేటువంటి మాట, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అది రోమపత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడింది. కనుక నీతిమంతుడు లేడు, ఒకడు లేడు అనేటువంటి మాట సాధారణంగా క్రైస్తవులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ బైబిల్ వాక్యాన్ని ఆధారం చేసుకొని ఎవరు నీతిమంతులు కాదు, నేను నీతిమంతుడు కాదు, నువ్వు నీతిమంతుడు కాదు, ఎవరు నీతిమంతులు కాదు అనేటువంటి ఒక మొండి వాదనకు వస్తూ ఉంటారు. వాస్తవానికి నీతిమంతులు ఉన్నారా లేదా అంటే ఉన్నారు. చాలా సమయాల్లో అనేక మంది వాడు చాలా నీ ఆయన చాలా నీతిమంతుడు అంటారు, ఆయన చాలా నీతిమంతుడు అంటారు. ఎందుకని అంటారంటే అతడు కొన్ని మంచి మంచి లక్షణాలు కలిగి ఉంటాడు, ఓ ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు. బహుశా అతను ఎదుటివారిది ఏది ఆశించకుండా ఉంటాడేమో, దొంగతనం చేయకుండా ఉంటాడేమో, వ్యభిచారం చేయకుండా ఉంటాడేమో, అబద్ధాలు చెప్పకుండా ఉంటాడేమో, మోసాలు చేయకుండా ఉంటాడు, కీడు చేయకుండా ఉంటాడు, అలాగే లంచం తీసుకోకుండా ఉంటాడు. ఇలాంటి పాపాలు, మోసం, వ్యభిచారం ఇలాంటి పాపాలు చేయకుండా ఖచ్చితంగా ఉండేటువంటి వ్యక్తిని గురించి లోకం ఏం చెప్తుందంటే ఆ నీతిమంతుడండి అంటారు. నీతి అనే విషయానికి వస్తే రెండు రకాలు అన్నమాట. ఇప్పుడు నేను చెప్పినటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి లోక సంబంధమైనటువంటి నీతి. అలాంటి వారిని నీతిమంతులు అని అంటారు. సరే, రెండవ రకమైనటువంటి నీతులు నీతిమంతులు ఎవరంటే దేవుని సంబంధముగా, దైవ సంబంధంగా ఉండేటువంటి వారిని నీతిమంతులు. అసలు బైబిల్లో నీతిమంతుడే లేడు అంటున్నాడు, లోకం కూడా నీతిమంతులు ఎవరు లేరు, ఎవరున్నారా నీతిమంతులు అంటారు. కానీ నీతిమంతులు ఉన్నారనే సంగతి లోకం ఒకసారి అనుకోకుండా అంటే వాడుకలో ఒప్పుకుంటుంది. అలాగే వాక్యానుసారంగా కూడా బైబిల్ చదివిన వారు నీతిమంతులు లేడు అంటాడు. కానీ నీతిమంతులు ఉన్నారని బైబిల్ చెప్తుంది. ఎంతమంది నీతిమంతులు ఉన్నారు, ఎలా నీతిమంతులు అవుతారు అంటే దేవుని హృదయం ఏదైతే ఉందో ఆ హృదయాన్ని ఎరిగినవాడు, దేవుని చిత్తాన్ని ఎరిగినవాడు నీతిమంతుడిగా దేవుడు పరిగణిస్తాడు.
దేవుడు పిలిచిన వెంటనే అబ్రహాం తన దేశాన్ని, తన ప్రజలను, తనకున్నటువంటి వాటిని అన్నిటి విడిచిపెట్టేసి ప్రభు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాడు. ఒకప్పుడు దేవుడు లేని వ్యక్తిగా బ్రతికాడు, తర్వాత దేవుని కలిగి ఉన్నాడు. అందుకని వాక్యంలో అనేక సందర్భాలలో అబ్రహాం గురించి ఏమని చెప్తాడంటే, యాకోబు పత్రికలోను రెండు అధ్యాయము ఇరవై మూడు వచనంలో, అలాగే గల గలతీ పత్రికలోను, అలాగే రోమా పత్రికలోను, ఆది కాండంలో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినది. కనుక మనుషులు నీతిమంతులుగా ఎలా చేయబడతారంటే, వాక్యానుసారంగా నీతిమంతులు లేడు, కానీ ఎలా నీతిమంతులు అవుతారంటే క్రీస్తు రక్తం చేత విశ్వాసం ద్వారా నీతిమంతులు. క్రీస్తు రక్తం ద్వారా విశ్వాసం ద్వారా నీతిమంతులుగా చేయబడతారు. యోహాను పత్రికలో వాక్యంలో రాయబడిన మొదటి అధ్యాయంలో ఏడు వచనం నుంచి తొమ్మిదో వచనం వరకున్న సా సారాంశం ఏంటి అంటే, ఎవరైతే తమ పాపాలు ఒప్పుకుంటారో వారిని పవిత్రపరుస్తాడు దేవుడు. అలాగే మనుషులందరూ కూడా జన్మకర్మ పాపాలు ఉన్నప్పటికీ దేవుడు మనుషులను నీతిమంతులుగా చేయగలుగుతాడు. నోవాహు ఉన్నాడు, అతడు తన తరము వారిలో నీతిమంతుడని దేవుడే సర్టిఫై చేశాడు. కాబట్టి లోకంలో నీతి అనేది దేవుడు నుంచి వస్తుంది. కనుక నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుతారని దేవుని వాక్యంలో రాయబడింది. నీతిమంతులు లేకపోతే పరలోకం ఎందుకు? ఎలా నీతిమంతులుగా చేయబడతారు? స్త్రీకి పుట్టినటువంటి మనుషులు మనుషులు క్రియల చేత నీతిమంతుడిగా చేయబడలేడు. విశ్వాసం ద్వారానే, క్రీస్తు యేసు రక్తం ద్వారా నీతిమంతులుగా చేయబడితే ఆ నీతి ఆ మనిషిని పరలోకానికి తీసుకుని వెళ్తుంది. కాబట్టి నీవు నీతిమంతుడిగా ఉండలేక అసలు నీతిమంతుడే లేడని ఎలా అంటావు? బైబిల్లో ఉంది కదా, నోవాహు తరం వారిలో నీవే నీతిమంతుడిగా ఉన్నావని, అలాగే అబ్రహాము నీతిమంతుడిగా ఉన్నాడని, ఇంకా ఆ తరం వారి వలన లోతు నీతిమంతుడని ఓ సందర్భంలో మాట్లాడడం జరిగింది. కనుక ఈ లోకపు నీతి వేరు, దేవుని నీతి వేరు. లోకం నీతి మనుషులకు ఇతరులకు కీడు చేయకుండా ఉన్నంత మాత్రాన ఆ నీతి పరలోకానికి తీసుకుని వెళ్ళదు. అందుకని యెషయా గ్రంథంలో అరవై నాలుగు అధ్యాయం ఆరో వచనంలో మా నీతి క్రియలు మురికి గుడ్డలు అంటాడు. కనుక లోక సంబంధమైన నీతి పరలోకానికి తీసుకుని వెళ్ళదు. యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చి అనీతిమంతులైనటువంటి మనలను నీతిమంతులుగా చేశాడు. అలాగే ఒక సందర్భంలో ఈ నీతిమంతుడు అని చెప్పి తీర్పు తీర్చే సందర్భంలో మాట్లాడడం జరిగింది. కనుక యేసుక్రీస్తు నీతిమంతుడిగా ఉండి, పరిశుద్ధుడిగా ఉండి, దేవుడిగా ఉండి ఈ లోకంలో ఎవరైతే ఆయనను ఆశ్రయించి ఆయన నమ్ముకుని పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడతారో, గత కాలపు పాపాలను, గత కాలపు అతిక్రమాలను విడిచిపెట్టుకొని నమ్మకంగా బ్రతకటానికి ఎవరినైతే ఎవరైతే ప్రయత్నం చేస్తారో దేవుడు వారిని నీతిమంతులుగా చేస్తారు. దేవుడే నీతిమంతులుగా చేసిన వారిని మళ్ళీ దోషులుగా తీర్చడానికి ఎవరికి అధికారం ఉంది? కాబట్టి నీతిమంతుడు లేడని చెప్పకండి. నీ అంతటి నువ్వు నీతిమంతుడిగా అవ్వలేవు. రెండో విషయం, లోక సంబంధమైన రీతి నీతి పరలోకానికి తీసుకుని వెడదు. ఎలాగా నీతిమంతులు లేకపోతే పరలోకం ఎలా ఎందుకున్నది? కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చి మనందరి కొరకై తన రక్తాన్ని చిందించి మన పాపాలను క్షమించి అనీతిమంతులైనటువంటి మనలను నీతిమంతులుగా చేశాడు. నీతిమంతులనే ప్రభువారు పరలోక రాజ్యంలో చేర్చుకుంటారు. నువ్వు విశ్వసించి నీ పాపాలను ఒప్పుకొని ప్రభువు కొరకు జీవించడానికి ఇష్టపడితే ప్రభు నిన్ను కూడా నీతిమంతునిగా, నీతిమంతురాలుగా చేస్తాడు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించి తన రాజ్యం కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్. నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక. నువ్వు చేసే ప్రతి పనిలో ప్రభు నీకు తోడైండి తన హస్తాలలో నిన్ను కాపాడి భద్రపరచునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు. నీ మాటలు విన్నటువంటి బిడ్డలను ఆశీర్వదించండి, నీతిమంతులుగా చేసి మీ రక్తంతో కడిగి మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి, దీవించండి. వారు చేసే పనులలో, కుటుంబాల్లో, అన్ని విషయాల్లో మీ కాపుదల దయచేయి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you all.